Welcome to Star9 News.
వైసిపి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని గూడూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం చిన్న వంజివాక, పెద్ద వంజివాక, వంజివాక దళితవాడలో టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథ రామిరెడ్డి, కొనిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ రోడ్ షోలో పాల్గొన్నారు. రోడ్ షోలో జరిగిన గిరిజన మత్స్యకారులు తాటి ఆకు టోపీ, చేపలు పట్టే వల, బుట్టతో సునీల్ కు బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరఫరా చేస్తున్న మద్యం తాగి ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. కరెంటు ఛార్జీలు పెంచిందన్నారు. 3 సార్లు బస్ ఛార్జీలు పెరిగాయన్నారు. పెట్రోల్, డీజిల్ ధరలు కూడా విపరీతంగా పెరిగాయన్నారు. గత ఎన్నికలకు ముందు అన్ని తగ్గిస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి నిత్యావసర ధరలు విపరీతంగా పెంచుకుంటూ పోయారన్నారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా విధానాలతో వ్యతిరేకంగా పనిచేస్తుందన్నారు.
సంవత్సరాలు కలిపి 1000 రూపాయలు పెంచాడమ్మా, అంతే. కాబట్టి chandrababu naidu గొప్పడా, ఈయన గొప్పడా? ఆలోచించండి మీరు. అట్లాగే తల్లులారా, మీకంతా చెప్పాడు. ఏం చెప్పాడు? ఏమ్మా మీ ఇంట్లో బిడ్డలు ఎంతమంది ఉన్నా అన్ని 15,000 ఇస్తాన్నాడు అమ్మఒడి కింద. తర్వాత గెలిచిన తర్వాత నేను ఆ మాట చెప్పలేదు, నేను చెప్పింది ఇంటికి ఒకరికే. సరే, ఇంటికి ఒకరికి ఎంత ఇస్తావంటే 15,000 అన్నాడు. ఇప్పుడు ఎంత ఇస్తాడు అమ్మఒడి? ఇప్పుడు ఎంత ఇస్తాడమ్మా? 13,000. అంటే అక్కడ కూడా మాట తప్పాడు. అట్లాగే తల్లి, నేను గెలిస్తే అంచెల వారీగా మద్యం ఇచ్చేస్తా అన్నాడు. ఏమా అవన్నీ ఇన్నే కదా మనం మాట్లాడేసింది, ఓట్లు వేసిన దానికే. కాబట్టి ఈరోజు అమ్మా మందు ఎత్తల, ఆ మందు 70 రూపాయల క్వార్టర్ని ఈరోజు 150, 200, 300 చేశాడు. మన వాళ్ళకి ఆ మందు పేరు కూడా తెలియదు. అక్కడ లోపల అంగడి పోయి చేయి పెట్టి 200 రూపాయల మందు 300 రూపాయల మందు అడుగుతారు, వాడు ఇచ్చింది తాగుతారు. ఆ మందు కూడా ఆ మందు తాగి 30 వేల మంది చనిపోయారు మన రాష్ట్రంలో. అలాగే ఆ మందు తాగి 30 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారమ్మా. నిన్న మేము కొత్తపట్నంలో వస్తా సంవత్సరాల బిడ్డ పరిగిస్తా బాగా వాకింగ్ అన్ని చేస్తా పిల్లడు జగన్మోహన్ తాగి మొత్తం కాలు చేతులు చచ్చబడిపోయినాయమ్మా. ఆ పిల్లవాడే ఆధారం ఆ ఇంటికి. చూస్తే కడుపు పండిపోయి ఏడుపు వస్తుంది ఆ పిల్లవాడిని చూస్తుంటే. అటువంటి మందుని ఈరోజు మనకు సరఫరా చేస్తూ మన ఇళ్లలో ఉన్నటువంటి మన భర్తల్ని, మన తమ్ముల్ని, మన అన్నల్ని, మన నాయకుని ప్రాణాలు తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తుంది. ఈ గవర్నమెంట్ తల్లి 9 సార్లు పెరిగిందమ్మా కరెంట్ ఛార్జీలు, 3 సార్లు బస్ ఛార్జీలు పెంచాడమ్మా, పెట్రోల్ డీజిల్ ధరలు అయితే లెక్కలేదమ్మా ఎంత పెంచాడు. ఆ రోజు అన్నీ చెప్పాడు ఆయన, నేను అన్ని తగ్గిస్తానని చెప్పాడు. ఏమి తగ్గకుండా ఇంకా మూడింతలు.